రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని శంకర్పల్లి మున్సిపల్లో కసాం ఫ్యాషన్ షాపింగ్ మాల్స్ గ్రూప్ వారి నూతన బ్రాంచ్ అతిపెద్ద నూతన వస్త్రాలయం తెలంగాణలో పదవ బ్రాంచ్ శంకర్పల్లిలోని సినీ నటి జబర్దస్త్ ఫ్రేమ్ రష్మి చేతుల మీదుగా ప్రారంభమైంది.
అనంతరం వారు మాట్లాడుతూ ఫ్యాషన్ రంగంలో దాదాపు డెబ్బై ఎనిమిది ఏళ్ల చరిత్ర కలిగిన ఏకైక షాపింగ్ మాల్స్ నుండి తెలంగాణలో ఈ సరికొత్త పదవ షాపింగ్ మాల్ మన శంకర్పల్లిలో ప్రారంభమైంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు పెళ్లిలకు, అన్ని శుభకార్యాలకు saris, dresses, kids wear, men's wear ఇలా అన్ని ఒకే షోరూంలో మీకు లభిస్తాయి. ఓన్ స్టాప్ డెస్టినీగా చెప్పవచ్చు. కాసం గ్రూప్ చరిత్ర సంవత్సరాల నాటిది. వారి మొదటి స్టోర్ పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో వరంగల్లో ప్రారంభించబడింది. తెలంగాణలోని వరంగల్లో ఉన్న కుటుంబ నేతృత్వంలోని గ్రూప్ ఇప్పుడు డెబ్బై ఎనిమిదేళ్లుగా పురుషులు, మహిళలు మరియు పిల్లల కోసం ఫ్యాషన్ వేర్ రంగంలో తనకంటూ ఒక ఉన్నతమైన ఖ్యాతిని సంపాదించుకుంది. ఫ్యామిలీ అంతా కలిసి షాపింగ్ చేసుకునేలా ప్రతి స్టోర్ నందు మహిళలకు, మగవాళ్లకు, చిన్నపిల్లలకు అందరికీ లేటెస్ట్ కలెక్షన్స్ సరసమైన ధరలతో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాసం యాజమాన్యం కాసం మల్లికార్జున్, కాసం నమశివాయ, కాసం కేతరినాథ్, కాసం శివప్రసాద్ పాల్గొన్నారు.
Fabulous collections లో లేడీస్ వేర్ కానివ్వండి, men's wear, kids wear, variety of saris. అది
వందే లక్ష్మీం వరగ్నిమభయం సిద్ధయామూలనామాం చేతోపమాం కనకవదనాం దివ్యాంగీం బీజాక్షరం కనకకలశం హేమముద్రానాద్యాం సకల జననీం వందే విష్ణు వామాంకసం ఓం హ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి భీతమజంతో సప్తైశ్వరామతిమదేవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కారుణ్య సర్వోపకార కరణాయ సదా ఓం హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిద్వార గోత్రోద్భవస్య గౌతమ్ గోత్రోద్భవస్య లక్ష్మీ భరద్వాజ నామధేయః సహ కుటుంబానాం క్షేమస్థైర్యవీర్య అభయాయురారోగ్యైశ్వర్య ఆగమికాలే ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు సంపత్ సమృద్ధిరస్తు అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు వృత్తి ఉద్యోగ వ్యాపారే సమస్త మంగళావాప్తి ఉన్నత పదవి ప్రాప్తి అష్టైశ్వర్య ప్రాప్తి అఖండ లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు నిరంతరం ధర్మ.
ఆన్లైన్ అంటే ఏమో thirty thousand forty thousand fifty thousand అయితే only ten thousand eight thousand
ఈ ఆన్లైన్ షాపింగ్ వల్ల మీవి కూడా ఆన్లైన్ ఉంటాయి కదా?
అంతేగాని సేల్స్ రాదండి, రిటర్న్ ఎక్కువ వస్తుంటుంది, వస్తుంటే పోతుంటుంది. కానీ దాని మీద ఇప్పుడు ఎవరు కానీ కొంతమంది క్లాత్ ఎక్కువ మెయింటైన్ చేస్తారు, కొందరు లూజ్ మెయింటైన్
అవును. మెన్స్
క్లాత్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రోజు శంకర్పల్లిలో కాసం ఫ్యాషన్ షాపింగ్ మాల్ అనాలా, లేకపోతే ఆ, ఆ, ఏమంటారు, ఫ్యామిలీ స్టోర్ అనాలా, షాపింగ్ మాల్ అనాలా, లేదా you know because everything is so simplified. Direct గా ఇక్కడ రాగానే ఫిఫ్త్ ఫ్లోర్ కి తీసుకొని వెళ్ళారు. One by one one by ఒక షాపింగ్ స్టోర్ ఎలా ఉండాలో, రైట్ ఫ్రమ్ ఒక ఫ్లోర్ వచ్చి కిడ్స్ వేర్, ఒక ఫ్లోర్ వచ్చి లేడీస్ పట్టు చీరలు స్పెషల్ గా అది ఒక సెక్షన్. అలా కాకుండా ఒక ఫ్లోర్ వచ్చి మెన్స్ వేర్, ఇంకో ఫ్లోర్ వచ్చి జస్ట్ లేడీస్ క్యాజువల్ వేర్, మన కుర్తాలు, ఆ, సల్వార్ కమీజ్లు, అట్లాంటివి చాలా సింప్లిఫైడ్ గా ఉంది. సో శంకర్పల్లి లాంటి ఏరియాలో మంచి క్వాలిటీ అలాగే మంచి ప్రైసింగ్ తో ఒక మంచి స్టోర్, అది కూడా వాళ్ళ టెన్త్ స్టోర్ హాసం ఫ్యాషన్ మాల్ అనేది ఒక టెన్త్ స్టోర్ లాంచ్ అవడం ఈ రోజు జరిగింది. అండ్ రైటర్ గారికి ఆమ్, అలాగే చైర్మన్ గారికి నన్ను ఈ రోజు ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు చాలా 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 thank you. And collection చూసిన తర్వాత, వాటి క్వాలిటీ చూసిన తర్వాత, అలాగే వాటి ప్రైసింగ్ చూసిన తర్వాత నిజంగా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆ, కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ వచ్చి చూడడానికే కాకుండా ఫీల్ చేయడానికి కూడా క్వాలిటీ పరంగా అద్భుతంగా ఉంది. కానీ ప్రైసెస్ చూస్తే ఇంకా అద్భుతం అనిపించింది. ఎందుకంటే ఒక మంచి ఆ, మంచి మనకి మనసుకి నచ్చిన ఒక వస్తువు మనకి మనసుకి నచ్చిన ప్రైస్ తో పాటు వస్తే ఆ డబుల్ బొనాన్జా, నాయన లడ్డు కావాలా అట్లా ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో ఆల్మోస్ట్ ఒక మంచి మంచి అవుట్ఫిట్స్ టూ థౌజండ్ రేంజ్ లోపల, అలాగే టూ హండ్రెడ్ రూపీస్ లో వచ్చిన ఒక మంచి మంచి కుర్తాలు కూడా చూశాను. సో ఇన్ని వెరైటీలు లేడీస్ పరంగా ఎస్పెషల్లీ ఈ రోజు ఫాస్ట్ ఫ్యాషన్ కాలం నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఫంక్షన్ కి వెళ్ళగానే కానీ పెళ్ళిళ్ళకి వెళ్ళ వెళ్ళగానే ఒకసారి వేసుకున్న బట్టలు మళ్ళీ రిపీట్ చేయరు, ఆల్మోస్ట్ ఒక సంవత్సరం వరకు రిపీట్ చేయరు. సో ఇప్పుడు ఆబ్వియస్ గా పండుగలు స్టార్ట్ అవుతున్నాయి, అలాగే ఆ, పెళ్లి సీజన్ నడుస్తుంది. సో ఖచ్చితంగా ఇలాంటి ఒక మంచి షాప్ కి మీరు పర్సనల్ గా రావాలండి. ఎన్ని ఆ, ఎన్ని ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ఉన్నా, ఎన్ని ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్స్ ఉన్నా, మనం పర్సనల్ గా ఒక ఫ్యామిలీతో ఒక డే అవుట్ అనుకొని ఒక మాల్లో, అది కూడా ఇలాంటి ఒక మాల్లో వచ్చి వస్తువుల్ని చెక్ చేసుకుంటూ ఫ్యామిలీతో పాటు ఒక మంచి టైం గడపాలనుకుంటే ఇలాంటి షాపింగ్ మాల్స్ ఖచ్చితంగా ఇంటికి దగ్గర ఉండాలి. మీరు మరీ హైదరాబాద్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ దగ్గరలో, మీ అందుబాటులో, మీ ప్రైస్ రేంజ్ లో, అలాగే మీకు కావాల్సిన క్వాలిటీ ఒక మంచి షోరూమ్, కాసం షోరూమ్ లో మీ అందుబాటులో ఉంది. సో ఖచ్చితంగా walk in please. And once again thank you to the entire team అండి.